VS99 న్యూస్కి స్వాగతం. ఏసీబీ అధికారులు తెలిపిన వివరాల ప్రకారం బల్కంపేటకు చెందిన హరికమల్ బ్యాండ్ సిబ్బంది జగద్గిరిగుట్ట పోలీస్ స్టేషన్ పరిధిలోని ఓ శుభకార్యానికి హాజరై బ్యాండ్ వాయించారు. కాగా శబ్ద కాలుష్యానికి పాల్పడుతున్నారని ఆ బ్యాండుకు చెందిన వాహనాన్ని, సామగ్రిని ఎస్ఐ శంకర్ సీజ్ చేశాడు. ఆ వాహనాన్ని, సామగ్రిని హరికమల్ బ్యాండ్ సిబ్బందికి తిరిగి ఇచ్చేందుకు 15,000 రూపాయలు డిమాండ్ చేశాడు. అయితే ఆ మొత్తాన్ని జగద్గిరిగుట్టకు చెందినటువంటి నాగేందర్ను మధ్యవర్తిగా పెట్టుకుని ఆ మొత్తాన్ని తనకు ఇవ్వాలని బాధితులను కోరాడు. ఎస్ఐ వేధింపులు తాళలేక బాధితులు ఏసీబీకి ఫిర్యాదు చేయగా ఎస్ఐ డిమాండ్ మేరకు ఈరోజు ఉదయం బాధితులు 15,000 రూపాయల నగదును మధ్యవర్తికి నాగేందర్కు అందజేశారు. అతడు ఆ మొత్తాన్ని ఎస్ఐకి అందజేస్తుండగా ఏసీబీ అధికారులు వారపన్ని రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. అవినీతికి పాల్పడినటువంటి ఎస్ఐ శంకర్, అతనికి సహకరించినటువంటి నాగేందర్ పై ఏసీబీ అధికారులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు.
रुक जाना।